గోవిందాయ నమః. అందరికీ జయ శ్రీరామ్. సోషల్ మీడియాలో శత్రువులు ఎలా తయారవుతారో, మనం పాపులర్ అయ్యే కొద్దీ, సోషల్ మీడియాలో బాగా మనకి ఫాలోయింగ్ పెరిగే కొద్దీ మనల్ని వెనక నుండి తొక్కడానికి, అలాగే కుదిరితే లేకుండా చేయడానికి, ఇంకా దొరికితే ప్రాణాలు కూడా తీసి చంపేయడానికి ఎలాగా శత్రువులు తయారవుతారో, ఏం చేస్తారో మీకు ఇప్పుడు నేను వివరించి చెప్పే ప్రయత్నం చేస్తాను. ఈ మధ్య ఒకసారి నాకు ఒక ఫోన్ వచ్చింది. ఆ ఫోన్లో వ్యక్తి ఏమంటాడంటే, నువ్వు ఒక వీడియోలో బుద్ధుడిని సపోర్ట్ చేస్తూ మాట్లాడావు, నువ్వు అసలుకి హిందువేనా? హిందుత్వంలో బుద్ధుడు లేడు కదా, బౌద్ధిజం అనేది వేరే మతము, నువ్వు బుద్ధుడికి ఎందుకు సపోర్ట్ చేస్తూ మాట్లాడావు అనేసి అడుగుతాడు నన్ను. ఏదో సందర్భంలో మన మాట్లాడుతుంటాం కదా రోజు చేసే వీడియోస్, ఏదో ఉదాహరణగా ఒకసారి బుద్ధుడి జీవితంలో ఇలా జరిగిందండి అని ఏదో ఒక ఘట్టమో ఉదాహరణ ఏదో చెప్పుంటాను. నేను మాట్లాడుతూ ఉదాహరణలు చెప్తూ ఉంటాం కదండి, చిన్న చిన్న కథలు కూడా చెప్తూ ఉంటాం ఉదాహరణలుగా. అలాగే ఏదో బుద్ధుడి జీవితంలో ఏదో జరిగింది అనేసి అప్పుడు బుద్ధుడు ఇలా అన్నాడు అని ఏదో నేను చెప్పుంటా. ఆ మొక్క మన శత్రువులు కొన్ని గజ్జి కుక్కలు ఉన్నాయి కదా, ఆ మొక్క కట్ చేసుకొని తీసుకెళ్ళి ఎవరు ఈ బుద్ధిజానికి వ్యతిరేకంగా ఉంటారో వాళ్ళకి అందించడం. ఫోన్ నెంబర్ కూడా వీళ్ళే ప్రొవైడ్ చేసేస్తారు, వీళ్ళే చేస్తారు. వాళ్ళు నాకు ఫోన్ చేయడం, నువ్వు బుద్ధుడికి బాగా సపోర్ట్ చేసి మాట్లాడుతున్నావు అని వాడు నన్ను అడుగుతున్నాడు. సపోర్ట్ అంటే ఏదైనా బుద్ధుడికి పూజ చేసుకోమని చెప్పానా, లేదంటే బుద్ధుడి పూజా వ్రతకల్పం అని పుస్తకం ఏమైనా రాశానా, బుద్ధుడికి పూజలు చేసి చూపించానా, బుద్ధుడికి మంత్రాలు ఏమైనా నేనే సృష్టించి రాశానా, లేదంటే బుద్ధుడి బొమ్మలు ఏమైనా మా ఇంటి నిండా పెట్టుకున్నానా? ఏదో ఒక వీడియోలో ఉదాహరణగా బుద్ధుడి జీవితంలో ఒకప్పుడు ఈ ఘట్టం జరిగింది అనేసి ఏదో చెప్పాను నేను. ఆ వీడియో టాపిక్కి సంబంధించి ఒక ఉదాహరణగా చెప్పాను. అదంటే ఇతగాడికి నచ్చలేదంట. నేనంటే నోరెత్తి బుద్ధుడి గురించి మాట్లాడకూడదంట. ఇంకేదో సందర్భంలో ఎప్పుడో ఏదో దళితుల విషయం మాట్లాడుతూ ఉన్నప్పుడు ఈ మత మార్పిడి వీటికి సంబంధించి బిఆర్ అంబేద్కర్ గారి విషయాన్ని ప్రస్తావిస్తూ వారి జీవితంలో ఏదో జరిగింది, ఏదో మొత్తానికి ఒక చిన్న విషయం చెప్పానండి. ఆ క్లిప్పు కట్ చేసుకుని తీసుకెళ్ళి ఈ అంబేద్కర్ గారికి వ్యతిరేకులు ఉంటారు చూసారు, వాళ్ళకి అందజేశారు. ఆయన ఎవరో నాకు ఫోన్ చేయడం, ఎవరో కుర్రవాడు ఇంజనీరింగ్ ఫైనల్ ఇయర్ చదువుతున్నాడట. అక్కా నువ్వు అంబేద్కర్ని సపోర్ట్ చేస్తా ఎలా మాట్లాడతావు, అంబేద్కర్ హిందూ వ్యతిరేకి, హిందూ ద్వేషి, నువ్వు అంబేద్కర్ గురించి అసలు నువ్వు మాట్లాడటానికి వీల్లేదు అంటాడు కుర్ర కొంక. వాడు ఇంకా కాలేజీలో బీటెక్ ఏడుస్తున్నాడు. వాడు రెచ్చిపోవడం, రెచ్చిపోయి నాకు ఫోన్ చేయడం, నేనంట అంబేద్కర్కి సపోర్ట్ చేశానంట, చెయ్యకూడదంట. ఇప్పుడు వాడి సలహా బొడ్డు కూడా వాడలేదు, ఇంకా వాడి సలహా నేను పాటించాలి. అప్పుడెప్పుడో గోవింద సేవా ఛానల్ ఆరంభంలో ఒకసారి గాంధీ గారి జీవితంలో రామనామం చేసిన విశేషం అని ఏదో ఒక ఆడియో అప్లోడ్ చేశాను. అప్పుడు రోజు వీడియోలు కూడా చేయలేకపోయేదాన్ని నేను, ఛానల్ ఆరంభంలో ఎక్కువ ఆడియోలు పెడుతూ ఉండేదాన్ని.
దాంట్లో రామనామ మహత్యము 10 మంది తెలుసుకుంటారులే, అది కూడా ఎవరైనా ప్రముఖ వ్యక్తులు చెప్తే ఇంకా బాగా తెలుసుకుంటారులే అనే ఉద్దేశానికి ఏదో గాంధీ గారి పుస్తకంలో ఆయన రామనామం గురించి రాసి ఉన్న కొన్ని విషయాల గురించి నేను ఏదో ఒక చిన్న కథ చదివి వినిపించాను అనమాట. నేను అది పట్టుకెళ్ళి గాంధీ గారికి సపోర్ట్ ఎలా చేస్తావు, ఆయన హిందూ ద్రోహి, దేశ ద్రోహి, ఇంకేదో ద్రోహి, ఇంకేదో ద్రోహి, నువ్వు మాట్లాడటానికి వీల్లేదు, ఎవడో చేసేసి అడుగుతాడు నన్ను. నేను వీడియోలో ఏం మాట్లాడాలి, ఏం ఉదాహరణలు చెప్పాలి, ఏం చేయాలి, ప్రతిదీ మీరెవర్రా చెప్పడానికి? నేనేమన్నా మీకు తొత్తునా? మీ సలహాలేంటి? నా ఛానల్ మీద నా మీద మీ పెత్తనం ఏంటి? నాకేమీ అర్థం కావట్లేదు. వీళ్ళేదో పాలతో కడిగిన ముత్యాలైనట్టు, వీళ్ళ బతుకుల్లో వీళ్ళెప్పుడు ఏ తప్పులు చేయనట్టు పుట్టిన దగ్గర నుండి ఇంకా ఎవరి జీవితంలోనైనా సరే పాజిటివ్లు నెగిటివ్లు రెండు ఉంటాయండి, ప్లస్ మైనస్లు. ఏదైనా ఉదాహరణ చెప్పేటప్పుడు పలానా ఆయన జీవితంలో ఒకరోజు ఇలా జరిగిందండి, అప్పుడు ఇలా అని ఏదో ఉదాహరణలు ఎన్నో చెప్తూ ఉంటాం. అదొక్కటి పట్టుకొని ఇక దాన్ని సపోర్ట్ చేసినట్టు అవుతుందా? అంటే వీళ్ళ మనసుకు ఏమి నచ్చవో అది ఇక ప్రపంచంలో ఎవడో మాట్లాడకూడదు అనమాట. వీళ్ళ మనసుకు నచ్చినవే, వీళ్ళకి అనుకూలమైనవే, వీళ్ళ భావజాలాలు ఏవైతే ఉన్నాయో అవే మొత్తం అందరూ వీడియోలు చేసి మాట్లాడాలి. ఎరా దేశమైనా మీ చేతుల్లో ఉందా? రాజ్యాంగం మొత్తం మీ చేతుల్లో ఉందా? లేదంటే సోషల్ మీడియా మీ చేతుల్లో ఉందా? లేదంటే యూట్యూబ్లో ఆడవాళ్ళందరూ మీ చేతుల్లోకి రావాలని మీ కోరిక ఏమైనా ఉందా? అసలు వీళ్ళ పెత్తనం ఏంటి ప్రతిదానికి? అంటే వీళ్ళకి ఏదన్నా ఒక లైన్ నచ్చకపోతే అది ఏదైనా మరీ తీవ్రంగా తీవ్ర పదజాలంతో దూషిస్తూనో, లేకపోతే మరీ దారుణంగా కించపరుస్తూనో, ఏదైనా ఒక కమ్యూనిటీనో దేనైనా మరీ అసభ్యమైన పదజాలంతో తిడుతూనో బెదిరిస్తూనో అలా ఏదన్నా ఉంటే ఫోన్ చేసి మాట్లాడవచ్చు, అడగవచ్చు. ఇప్పుడు వీళ్ళకి నచ్చినవే నేను మాట్లాడాలంటే వీడియోలు చేసి, వీళ్ళకి నచ్చనవి, వీళ్ళకి నచ్చని వ్యక్తుల గురించి కనీసం ఉదాహరణలు కూడా ప్రస్తావించకూడదట. పోయే కాలం వస్తే ఇలాంటి ఉన్మాదపు బుద్ధులే పుడతాయి. వీళ్ళు హిందువులైతేనేమిటి, ఏమైతే ఏంటి, నిజం చెప్పడానికి నేను జంకను, గుర్తుపెట్టుకోండి. పోయే కాలం వస్తే ఇలాంటి ఉన్మాద బుద్ధులే పుడతాయి, గుర్తుపెట్టుకోండి. ఇలాగా మడిచి పెట్టి చూడాలని చూడకండి. ఇలాగ మడిచి పెట్టి బలవంతం చేసి ఊపిరాడకుండా చేసే పరిస్థితి వస్తే పిల్లి కూడా తిరగబడి పులే చంపుతుంది, గుర్తుపెట్టుకోండి. ఎడారి మతాలకి మనకు తేడా అదే. మనం కాస్త ఫ్రీగా వదిలేస్తాం మనుషుల్ని, మంచి ఏదన్నా ఉంటే తీసుకుంటాం, చెడేదన్నా ఉంటే వదిలేస్తాం. ఈ పనికి మాలిన వాళ్ళకి ఏమాత్రం మన ధర్మానికి సంబంధం లేని ఎవరెవరో మరకబాబాల గుళ్ళు వీధికి 10 కడుతుంటే వీళ్ళకి ఏం పట్ల. మరలా ఆ గుళ్ళల్లో పూజలు చేసి తరించే వాళ్ళు మన హిందువులే, అది వీళ్ళకు పట్టదు. ఆ చరిత్రలో హిందూ బంధువులు పారాయణాలు చేస్తుంటే మోక్షం కోసం, అది వీళ్ళకు పట్టదు.
గాయత్రులతో సహా మంత్రాలు రాసేస్తుంటే ఎవరెవరికో, అసలుకి మన మతానికి సంబంధం లేని వాళ్ళకు కూడా దేవుళ్ళని చేసేసి గాయత్రి మంత్రాలు, సహస్రనామాలు మొత్తం అన్నీ సూక్తాలు కూడా రాసేస్తారు, రాసే ఉంటారు ఈ పాటికి. అది వీళ్ళు ప్రశ్నించరు. ధర్మం ముసుగులో వ్యాపారాలు జరిగి ప్రత్యేకించి మహిళలు వంచితులు అవుతుంటాయి. రకరకాలు చూసి అవన్నీ ఇవన్నీ పరిహారాలు, మాకు ఫోన్ చేయండి, ఫోన్లోనే జాతకం చెప్తాము, మీ పేరులో ఈ అక్షరం మార్చుకోండి, మీ ఇంట్లో ఈ యంత్రం పెట్టుకోండి, ఈ పూసలు మీరు వేసుకోండి, అర్ధరాత్రి దాటాక ఆ పూజలు చేయండి, ఇట్లాంటివి రకరకాలు చెప్పి వ్యాపారాలు చేసి ఫోన్ నెంబర్ ఇచ్చుకొని ఆ ఫోన్లో పరిచయమైన అమాయకుల దగ్గర నుండి దఫాదఫాలుగా డబ్బులు దండుకొని, ఇలాంటి దండుపాలెం బ్యాచ్ బాబాలు, దొంగ స్వామీజీలు ఎంతోమంది పుట్టగొడుగుల్లాగా ఈ సోషల్ మీడియాలో ఉంటే దాన్ని ప్రశ్నించడం చేతగాని చివట దద్దమ్మలు నాకు ఫోనులు చేసి ఏ ఉదాహరణలు మాట్లాడాలో, ఏ పాయింట్లు మాట్లాడాలో కూడా ఈ సన్నాసులు నాకు సలహాలు ఇస్తున్నారు ఫోనులు చేసి. మాట్లాడితే హిందుత్వం, హిందుత్వ పరిరక్షణ, హిందుత్వ పరిరక్షణ అంటే ఏంటంటే మీ భావజాలాలే అందరూ పాటించాలా, మీ భావజాలాలకి అందరూ అనుకూలంగా ఉండాలా, మీ భావజాలాలు అందరి నెత్తి మీద వంట ఆముదం అంటున్నట్టు అంటేసి రుద్దాలా, మీకు నచ్చినవే అందరూ మాట్లాడాలా, మీకు నచ్చనివి ఏమి ఎవరూ మాట్లాడడానికి వీల్లేదా, నోరెత్తి మాట్లాడడానికి వీల్లేదా, మీ భావజాలానికి అనుకూలంగా ఇంట్లో మీ పెళ్ళామే ప్రవర్తించదరా, మాకెందుకు చెప్తారు ఫోనులు చేసి? మీ భావనలకి మీరు చేసే ఉద్యమాలు చేస్తారు, వాట్సాప్ గ్రూపులు పెట్టి ఉద్యమాలంట. మొన్న ఒకడు చేశాడు, ఎవడో చేసేసి ఏదో అడిగాడు నన్ను, నువ్వు ఏదో వీడియోలో గౌతమ బుద్ధుడికి అనుకూలంగా మాట్లాడావు, బుద్ధుడి గురించి మాట్లాడటానికి వీల్లేదు అన్నాడు అనమాట. నేను అడిగి, అబ్బాయి నువ్వేం చేస్తున్నావు ఏ ఇంతకీ అని. మాకు జిల్లాల వారీగా వాట్సాప్ గ్రూపులు ఉన్నాయి హిందూ ధర్మ పరిరక్షణ కోసం. ఏం చేస్తారయ్యా వాట్సాప్ గ్రూపులు పెట్టి? ఏమి లేదంట, పోస్టులు తయారు చేసేది, వాడు అలా కూశాడు, వీడిలా అన్నాడు, అది అలా అయింది, 50 ఏళ్ల క్రితం అలా జరిగింది, 100 ఏళ్ల క్రితం ఇంకేదో జరిగింది, ఆ 200 ఏళ్ల క్రితం ఆ కోటను పగలగొట్టారు, ఈ పోస్టులు రెడీ చేసేసి వాట్సాప్ గ్రూపులు వదులుతూ ఉంటారంట. అదంట ధర్మ పరిరక్షణ అంటే. గ్రౌండ్ లెవెల్లో క్షేత్రస్థాయిలో మీరు చేసిన పనులు ఏమన్నా ఉన్నాయా? ఒక పాత శివాలయానికి సున్నమైనా కొట్టించారా? లేదు, కొట్టించలే. పోనీ పురాతన దేవాలయాలు పరిరక్షించుకోవాలని 10 మందికి ఏదైనా ప్రచారం అన్నా చేస్తున్నారా? అబ్బే అది కూడా చేయట్లేదు. పోనీ గోమాతల్ని కాపాడుకోవడానికి ఏదైనా ప్రయత్నాలు చేస్తున్నారా? అబ్బే అది కూడా చేయట్లే. గోమాతల అక్రమ రవాణా మీరు ఎప్పుడైనా అడ్డుకున్నారా? అబ్బే మేము అడ్డుకోవాలా. పోనీ హిందూ ధర్మంలోని దొంగ సన్నాసులు, దొంగ బాబాలు చాలామంది తయారయ్యారా? దొంగ యూట్యూబర్లు, వీళ్ళ భర్త ఏమన్నా పడుతున్నారా? అబ్బా అది కూడా చేయడంలా. మరి ఏం చేస్తారా మీరు గ్రూపులు పెట్టి అంటే రోజు పోస్టులు రెడీ చేసుకొని పోస్టులు ఫార్వర్డ్ చేసుకోవడం. అలాగే పాస్టర్ల మీద ట్రోలింగ్, కామెడీ వీడియో షార్ట్స్ ఉంటాయి కదా, అవి వీళ్ళ వాట్సాప్ గ్రూపుల్లో ఫార్వర్డ్ చేసుకొని కామెడీగా నవ్వుకొని ఆ ఏదో వాళ్ళకి వ్యూస్ పెంచడం. ఏమిటి జిల్లాల వారీగా వాట్సాప్ గ్రూపులు పెట్టి వీళ్ళు ఉద్ధరించేది అంటే ఇదేనమాట.
వాళ్ళ మీద వీళ్ళ మీద కామెడీ చేసుకుని నవ్వుకునేది, రకరకాల రెచ్చగొట్టే పోస్టులు పెట్టుకొని ఆ పోస్టులు జిల్లాల వారికి వాట్సాప్ గ్రూపులో ఫార్వర్డ్ చేసుకునేది, మేము ధర్మ పరిరక్షణ చేస్తున్నామండి అని ఎవరో ఒకరు తెలిసిన వాళ్ళకి వాళ్ళకి చూపించుకుని 10 మందిని కుర్రాళ్ళని వెనకేసుకుని పోయి ఫండ్ తెచ్చుకునేది. నాలాంటి మహిళా యూట్యూబర్లు ఎవరన్నా ఉంటే వాళ్ళకి ఫోన్లు చేసి ఏ రకంగా బెదిరించాలి, కుదిరితే డబ్బులు ఏ రకంగా లాగాలి, దందాలు ఏ రకంగా చేయాలి, ఇది వీళ్ళ పత్యాపారం. ఇంకొకసారి నాకు ఈ వీడియోలు చేయండి, ఇది ఇలాంటి పాయింట్లు చెప్పకండి, వీళ్ళ గురించి ఉదాహరణలు చెప్పకండి అని వీడియోలు చేశారు, ఫోన్లు కానీ చేశారంటే మర్యాదగా ఉండదు చెప్తాను. మీకు తొత్తులు ఎవరు లేరు ఇక్కడ. ఇంట్లో మీ పెళ్ళామి మీ మాట ఎందో నేను ఎందుకుంటా వింటానరా మీ మాట. ఎవరు హద్దులు తెలుసుకొని వాళ్ళు ప్రవర్తించండి. కాస్త 10 మంది ఫాలోవర్లు రాగానే వాట్సాప్ గ్రూపులు అవి ఇవి స్టార్ట్ చేసేసేసి ఇక దందాలు చేస్తా మహిళా యూట్యూబర్లు కూడా మా మాటలు వినాలి, మాకు వంగి వంగి దండాలు పెట్టాలి, మేము చెప్పినట్టు విని వీడియోలు చేయాలి. అసలు సోషల్ మీడియాలో మీ దందాలు ఏమిట్రా అంటే 4 వాట్సాప్ గ్రూపులు పెట్టి 4 జిల్లాలో ఏదో పోస్టులు అవి ఇవి ఫార్వర్డ్ చేసేస్తే అదే సనాతన ధర్మ పరిరక్షణ. మర్యాదగా ఉండడం నేర్చుకోండి, మర్యాదగా చెప్తున్నాను. లేదనుకో మిమ్మల్ని నేను పోలీసుల సన్నిధిలో పోలీస్ స్టేషన్లో కలవాల్సి ఉంటుంది, అంతవరకు తెచ్చుకోకండి. లేడీస్ని బెదరగొట్టడం, లేడీస్ మీద పెత్తనాలు చేయడం, లేడీస్ ఎవరు మీ తొత్తులు కాదు. ఇలాంటివన్నీ ఆపేసి పత్యాపారాలు ఆపి ఈ పనులు మీరు చేసుకోండి, మీ హద్దుల్లో మీరు ఉండండి. అదండి విషయం. అలా ఉంటాయి తెర వెనకనమాట జరిగేవి. మంచి దయచేసి నెటిజన్స్ కూడా తెలుసుకోవాలి. మేము వీడియోస్ చేస్తున్నాము, అప్లోడ్ చేస్తున్నాము, మీరు అందరూ ఏవో చూస్తారు, కొందరికి ఉపయోగపడతాయి, కొందరికి ఉపయోగపడవు, కొందరు ఆదరిస్తారు, కొందరు ఆదరించరు. కానీ తెర వెనక పరిస్థితులు భయంకరంగా ఉంటాయి. బెదిరింపులు, కావాలని టార్గెట్ చేయడాలు, కావాలని తొక్కడానికి ప్రయత్నం చేయడాలు, ఇలా రకరకాలు. వీళ్ళ బెదిరింపులకి ఒక ఆడపిల్ల అయితే ఈ పాటికి ఇప్పుడు విషం దాకా చచ్చిపోయి ఉండేది సూసైడ్ చేసుకొని. నేను గట్టిదాన్ని. మీరెంత తొక్కాలని చూస్తే సత్యభామ అంత ఎదిగి చూపిస్తుంది. నేను ఆ రకం. కాబట్టి ఈ విషయం దృష్టిలో పెట్టుకొని ఆడవాళ్ళ జోలికి రాకుండా జాగ్రత్తగా ఉండండి. ఆడవాళ్ళ జోలికి ఎప్పుడు రావాలి, ఏదైనా దందాలు చేస్తుంటే మీలాగా డబ్బులు వసూలు చేయటము, ఏదో ఒక పేరు చెప్పి జనాల్ని మభ్యపెట్టి డబ్బులు వసూలు చేయడం, మోసం చేయడము, ఫ్రాడ్ చేయడం, ఇలాంటి కేసులు ఏమైనా మీ దగ్గరకు వస్తే ఇప్పుడు ఆడైనా మగైనా ప్రశ్నించాలి. అప్పటి వరకు మూసుకు కూర్చోండి, ఎవరి వీడియోలు వాళ్ళు చేసుకోండి. అర్థమవుతుంది కదా? అదండి విషయం. అందరు నెటిజన్స్ కూడా గమనించాలి. తెర ముందు ఒక రకంగా, తెర వెనక ఒక రకంగా ఉంటాయి సోషల్ మీడియాలో పరిస్థితులు. అందులో నువ్వు పైసా తీసుకోకుండా ఎవరి దగ్గర ఉండి నిజాయితీగా ఉన్న యూట్యూబర్లకి రకరకాల కష్టాలు ఎక్కువ. అంటే ఏంటంటే మేమందరము దందాలు చేస్తున్నాం, నువ్వు నిజాయితీగా ఉంటే ఎలా కుదిరిద్ది, నువ్వు కూడా మాతో చేరు, లేకపోతే నువ్వు నిజాయితీగా ఉన్నావని గుర్తింపు లభిస్తుంది, మేము ఎదవలం అయిపోతాం. ఇలాగా వాట్సాప్ గ్రూపులు జిల్లాకు ఒకటి పెట్టేసి మళ్ళీ దానిలో కూడా క్యూఆర్ స్కానర్లు, వాట్సాప్ గ్రూపులు పెట్టి పోస్టులు పెట్టుకొని, పోస్టులు షేర్ చేసుకొని, ఏవో జోకులు వేసుకొని పాస్టర్ల మీద నవ్వుకొని, ఇది హిందూ ధర్మ పరిరక్షణ, దీనికి డబ్బులు ఇవ్వాలంట, దానికి నేను కూడా సపోర్ట్ చేయాలి.
చేయకపోతే ఈ విధమైన బెదిరింపులు. వీళ్ళ బెదిరింపులు దడిచే వాళ్ళు ఎవ్వరూ లేరు. అంత దాకా వస్తే నేనేం చేయాలో కూడా నాకు బాగా తెలుసు. ప్రజలకు విజ్ఞప్తి, సనాతన ధర్మం పేరిట కూడా ప్రతి ఒక్కరిని నమ్మి మీరు కష్టపడి సంపాదించిన డబ్బులు ఇవ్వకండి. చూసి ఏదన్నా ఒక వీళ్ళు నిజంగా సేవ చేస్తున్నారు, మన ధర్మం కోసం చాలా కష్టపడి క్షేత్రస్థాయిలో పనులు చేస్తున్నారు అనే వాళ్ళు ఎవరన్నా ఉంటే మీ దృష్టికి వస్తే దయచేసి అలాంటి వాళ్ళకి ఇవ్వండి, ప్రోత్సహించండి. ఊరికి గొంతు చించుకుని అరిచినంత మాత్రాన, రోజు రకరకాల పోస్టులు క్రియేట్ చేసేసి ఊరికే గ్రూపులో వదిలి ఫార్వర్డ్ చేసి ఇదే ధర్మ పరిరక్షణ అన్నంత మాత్రాన ఆ పని ఎవరైనా ఇంట్లో కూర్చుని కూడా చేయగలరు, దానికి కష్టం అక్కర్లేదు. దయచేసి ఆవేశపడిపోయేసేసి మీరు కష్టపడి సంపాదించుకునే డబ్బు అందరికీ ఇవ్వడం మానేయండి. జాగ్రత్తగా ఉండండి. తెర మీద చూసేవన్నీ కూడా నిజాలు కావు, తెల్లటవన్నీ కూడా పాలు కావు. మీరు చక్కగా అర్థం చేసుకోవాలని, అర్థం చేసుకుంటారని భావిస్తున్నా. ధర్మో రక్షత రక్షత. జయ శ్రీరామ్. కృష్ణ.